ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మన్ మహాజగత్వతతి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం 2025 జనవరి మాసం ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలితాలు ఈ 12 రాసుల వాళ్ళకి ఈ జనవరి నుంచి 12 వరకు రాసుల వరకు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉంది, వాళ్ళ నామ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ నక్షత్ర ప్రభావం ఎలా ఉందో అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. కాబట్టి ముఖ్యంగా మనకి ఈ కొత్త సంవత్సరమున అందరికీ హారి ఆరోగ్యాలు, మనశ్శాంతి, విద్య, ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్. ఓం నమ శివాయ. Vrushabha Rasi వాళ్ళకి అదృష్టము, జీవితం, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం, పూజ బలం, యోగ బలం. ఆదాయంలో 11, ఖర్చులో 5, రాజపూజిత 1, అవమానాలు 3. ఈ రాశి వాళ్ళకి కృతికా నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, రోహిణీ నక్షత్రము 1 2 3 పాదములనగా, మృగశిర నక్షత్రం 1 2 3 పాదములనగా Vrushabha Rasi ఫలితాలు. ఈ Vrushabha Rasi వాళ్ళకి మనస్తత్వము, ఆలోచన వెలుగు. ఎక్కడికి పోయినా కూడా చాలా కష్ట జీవితం, అంటే చాలా కష్టపడుతుంటారు. ఈరోజు ఉంది, ఈరోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. చిన్న వయసు నుంచి ఎప్పటి వరకు పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి శత ప్రయత్నాలు చేస్తుంటారు. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా 1 2 3 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం చేసినా కూడా వెదకకోకుండా, చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా, ముఖము చూసిన వాళ్ళు సంతోషించుకోకుండా వీళ్ళ మీద ప్రజా ఏడుపు అనేది ఎక్కువగా కనపడుతుంది. అంటే ప్రజల్లో దిష్టి, బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, సంపాదిస్తున్నారు, సాధిస్తున్నారు, డెవలప్మెంట్ అవుతున్నారని ప్రజా కన్ను ఏడుపు అనేది వీళ్ళ మీద ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఓపెన్గా ఉంటారు వీళ్ళు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే విధానం వీళ్ళకి తెలవదు. ఏదైనా కూడా ఓపెన్ ఆర్ట్గా ఉంటారు. అంటే ఏదైనా యథార్థం ఉంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎక్కువగా గోమాతని పూజించాలి. గోమాతని పూజించిన దాని వలన వీళ్ళకి అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతం అవుతుంది. మనకు దగ్గరలో ఉండాల్సిన గోశాల దగ్గరికి వెళ్ళి ఒక 5 అరటి పండ్లు తీసుకొని ఆ గోమాతకి మనం సమర్పించి ఆ గోమాతతో మనం అక్కడ పోయిన తర్వాత కొన్ని రొట్టెలు కానీ లేదు అక్కడే కొన్ని ఐటమ్స్లు అమ్ముతుంటారు. ఎందుకంటే దాన్ని తినాల్సిన పదార్థాలు అక్కడ అమ్ముతారు. అవి మనం కొనుక్కొని అది మనం సమర్పించినట్టుగైతే తప్పకుండా ఆ గోమాత వల్ల మనకి ఆరోగ్యం, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. మీరు ఫస్ట్ అది చేసిన తర్వాతే ఏ పూజ కార్యక్రమైనా చేయాలి. మీరు అన్ని పూజలు చేసిన తర్వాత ఇది చేయకూడదు. ముందు ఇది చేయాలి. గోమాత పూజ కార్యక్రమం చేసిన తర్వాత మీరు మిగతా పూజలు ఏ పూజలు కానీ ఎక్కడ కానీ ఏ గుళ్ళు కానీ ఏ దర్శనాలు కానీ పోయి రావాలి. ఒకటి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళు, ఉద్యోగ చేయాల్సిన వాళ్ళు, వాళ్ళకి ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో కొంత ప్రమోషన్ మార్పు, డెవలప్మెంటు కొన్ని చేయాల్సినవి వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషన్ రావాల్సినవి కూడా ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఎదురు చూసే ప్రమోషను తప్పకుండా వాళ్ళకి ఇప్పుడు ఎదురవుతుంది. అది ఎదురైన కాడి నుంచి వాళ్ళు అనుకున్న కోరికలు, అనుకునే పనులు తప్పకుండా నెరవేరుతాయి. తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి ఈ విధంగా కనబడుతుంది. మరి ఎగసాయదారులకు కూడా కొన్ని అవకతవకలు కొన్ని కనబడుతున్నాయి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు చేయాల్సిన భూమి విశేషాలలో పొత్తు అనేది ఉండకూడదు. అంటే జాయింట్ అంటారు కదా, జాయింట్గా కలిసి చేసుకోవటం, లేదా ఏరియా వాళ్ళు వీళ్ళు తీసుకొని కవులుగా చేయటం, దాంట్లో వీళ్ళు కొన్ని రోజులు చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకి లేనిపోయిన కొన్ని ఇబ్బందులు కొన్ని పెట్టి దాన్ని ఆఫ్ చేయటం, మనం పడ్డ కష్టానికి దానికి ప్రతిఫలం రాకోకుండా ఉండటం. ఎందుకంటే ఎగసాయదారులకి ముఖ్యంగా ఈ ఎగసాయదారులకి కొన్ని నియమాలు, కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు మీరు కొంచెం చేసుకునేట్టుకైతే తప్పకుండా మీరు అనుకున్న పంట మీ చేతికి వస్తుంది. మీరు అనుకున్న ప్రకారంగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి త్వరలో కూడా మీకు జాతకంలో కూడా రాబోతున్నాయి. కాబట్టి మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, వాళ్ళకి రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. దాంట్లో కూడా అభివృద్ధి కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలో ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ సినీ ఫీల్డ్ ఉండవలసిన వాళ్ళకి కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సీరియల్ ఉండవలసిన వాళ్ళందరికీ ముఖ్యంగా ఒక గమనిక. ఎందువల్ల అంటే ఇప్పుడు మీ జాతక యోగంలో చూసుకుంటే మీ పక్కన ఉన్న వాళ్ళే మీ మీద లేనిపోయిన సికాకులు పెట్టి మీరు చేసే దాంట్లో కొన్ని ఆటంకాలు చేసి దాంట్లో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేసే మీ రంగంలో జాయింట్ కానీ చేశారనుకోండి, చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దాంతోపాటు ఈ సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళు కూడా కొన్ని పెద్ద పెద్ద ప్రజలలో ఒక మంచి గౌరవం అనేది దక్కుతుంది. ఆ గౌరవం అనేది దక్కుతుంది. మరి దాంతోపాటు మనకి చెడు కూడా కొన్ని వచ్చే మార్గాలు కూడా ఆటోమేటిక్గా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మనం ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా కొన్ని కొన్ని విషయాలని కొంత చాలా సీక్రెట్గా పెట్టాలి. అన్ని విషయాల్ని మనం పబ్లిక్ చేసిన దానివల్ల మనకి లేనిపోయిన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమంలో చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా ముఖ్యంగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. పెద్దవాళ్ళని మీరు గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళకి ఆశీర్వాదం తీసుకోవాలండి. మీరు వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోవాలి. కాబట్టి మీ దగ్గరలో ఉండవలసిన వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి, వృద్ధులకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి మీ సహకారం చేయాలి. ఎందువల్ల అంటే మీరు వాళ్ళకి సహకారం చేస్తే ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా మీకు, మీ పిల్లలకు కానీ మీకు కానీ తప్పకుండా ఒక మంచి అవకాశం అనేది మీకు ఆ భగవంతుడు అనేది మీకు ప్రాప్తి కలిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా తొందరపాటు లేకోకుండా కొన్ని చేసుకుంటే అభివృద్ధిగా పొందే యోగం కనబడుతుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి జాతకం అదృష్టం అనేది లక్కు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే ఒక స్త్రీ నుంచి దిశ మార్గం అనేది, దిశ తిరిగే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు గురుదశ కొన్ని తగ్గింది కాబట్టి మీకు స్త్రీ నుంచి మంచి దిశ మార్గం కలిగే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతున్నాయి.
మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా మీ అమ్మా నాన్న మీ పెద్దవాళ్ళని వాళ్ళు గౌరవించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతకంలో కొన్ని కనబడుతుంది. మరి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని చాలా వరకు నిరాశ చెంది ఉన్నారా? కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు నన్ను సంప్రదించినట్టుగైతే, ముఖ్యంగా ఎందుకంటే కొంతమందికి జాతకం అనేది కొంతమందికి తెలవదు. వాళ్ళ పెద్దవాళ్ళు జాతక విధానాన్ని అనేది రాసి పెట్టరు కదా, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండదు. మరి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి మరి మేము ఎలా తెలుసుకోవాలనే చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ఏం మాకు కావాల్సిందేం లేదు. ముఖ్యంగా మీ పేరు మీ వయసు, మీ పేరు మీ వయసు మాకు పంపించినట్టుగైతే, మీ ఫోటో పంపించినట్టుగైతే, మీ ముఖ లక్షణం చూసి మీ ఫేస్ రీడింగ్, ముఖ లక్షణంలో ఉండాల్సిన ఫేస్ రీడింగ్ బట్టి, మీ జాతక చరిత్రను బట్టి ఎలా ఉందా అనేది, మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ని బట్టి అది ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాము. మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.